షలోం. దేవుని సమాధానం మనకు అనుగ్రహించబడును గాక. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుదాం. మూడవ వచనము: శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీని వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని అట్టి వారిని రాళ్లతో రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను బో శోధించుచు ఇలాగున అడిగి ఆయ అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలితో ఏమి రాయుచుండెనో వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. మరలా వంగి నేల మీద రాయుచుండగా వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు వెం వెంట ఒకడును బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలి ఉండి ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగెను. అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. ఈ పదకొండు వచనాల్లో మనం నేర్చుకునే పాఠము, ఎవరైనా వ్యభిచారం చేస్తూ పట్టబడ్డప్పుడు, ఎవరైనా పాపము చేస్తూ పట్టబడ్డప్పుడు, ఏదైనా చేస్తూ నువ్వు దొరికిపోయినప్పుడు మనుషులు నిన్ను మనుషులు నిందిస్తారు, బాధిస్తారు, హేళన చేస్తారు, నలుగురిలో నవ్వుల పాలు చేస్తారు, తల ఎత్తుకోకుండా తిరగకుండా బయట తిరగకుండా చేస్తారు. ఇది మనుషులు చేసే తత్వము. కానీ దేవుడు చేసేది ఏంటంట? దేవుడు అంటాడు, మొట్టమొదటిగా ఆమె నుంచి మనుషుల చేతిలో నుంచి శిక్షింపబడకుండా తప్పిస్తాడు, నలుగురిలో తిరిగే విధానంగా చేస్తాడు. ఆ మాట మనం చదువుదాం. మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని ఆమెతో వారితో చెప్పెను. వాళ్ళు ఎప్పటికప్పుడు యేసయ్యను నిందించాలని, ఆ వ్యభిచారము చేసే స్త్రీని కాస్త తీసుకొచ్చి రాళ్లతో చావగొట్టాలి, నువ్వు దీనికి ఏం సమాధానం చెప్తావు, ఎలా విడిపిస్తావు, ఇటువంటి వ్యభిచారిని ఎలా విడిపించగలవు, ఇటువంటి పాపిష్టమైన స్త్రీని నువ్వు ఎలా విడిపించగలవు అని అన్నప్పుడు ఒకే ఒక్క మాటతో వాళ్ళ చేతిలో నుంచి ఆమెను తప్పిస్తాడు.
తర్వాత రెండోది, యేసు తల ఎత్తి చూచి, అమ్మా, పదే వచనము, అమ్మా వారెక్కడ ఉన్నారు, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను. ఓదారుస్తాడు, దయగలవాడు గనక, కృప కలిగిన వాడు గనక. ఆయన చేతిలో ఆ స్త్రీ ఉన్నప్పుడు ఏమాత్రం ఒక్క మాట కూడా పల్లెత్తి మాట అనకుండా, అమ్మా సమాధానంగా వెళ్ళు, ఇక ఎప్పుడు పాపము చేయకుము. విడిపిస్తాడు, ఓదారుస్తాడు, సమాధానపరుస్తాడు, క్షమిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం ఉంటున్నామా? మనుషులు చేసే నిందల కంటే, మనుషులు చేసే బాధించే బాధల కంటే, తెలిసి తెలియక చేసిన తప్పులను బట్టి, మనుషులు చేసే ప్రతి దానిని బట్టి మనం కుంగిపోవద్దు, నిరాశకు నిస్పృహకు లోనవ్వద్దు. ఎందుకని? క్షమించగలిగే దేవుడున్నాడు, మన్నించగలిగే దేవుడున్నాడు, మార్గం చూపించే దేవుడున్నాడు. మనం పాపములు క్షమించే మనస్సు దేవుడు మనకున్నాడు. కాబట్టి మనం దేనికి భయపడని అవసరం లేకుండా మనం ఆయన దగ్గరికి వచ్చినట్లయితే క్షమించబడతాం, నూతన నూతన హృదయాన్ని మనము పొందుకుంటాం. కానీ క్షమించాడు కాదని చెప్పి చెప్పి మళ్ళా మళ్ళా పాపం చేస్తే దేవుడు మాత్రం క్షమించనే క్షమించడు. అప్పుడు ఆ వ్యభిచారిణి స్త్రీని ఎప్పుడైతే క్షమించబడిందో ఆమె నూతన హృదయాన్ని పొందుకుంటుంది, నూతన మనసును పొందుకుంటుంది. ఇంకెప్పుడు కూడా పాపిష్టి అలవాట్లకు తావు లేకుండా పరిశుద్ధంగా జీవించుద్ది. కాబట్టి మన జీవితంలో నేర్చుకునే పాఠము ఈరోజు ఈ వాగ్దానము, ఈ వాక్యము మనకు ఆశీర్వాదకరంగా మార్చబడాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. షలోం.